మావా, మనం కొత్తగా స్టార్ట్ చేసిన Oil business రెస్పాన్స్ అయితే అద్దిరిపోయింది. అందువల్ల మనం ఆయిల్స్ డెలివరీ చేయడానికి వాడే రెగ్యులర్ వాటర్ బాటిల్స్ లాగా కాకుండా కొద్దిగా స్పెషల్ గా చేపిద్దామని చెన్నైకి అయితే వచ్చేసాను. చెన్నై ఒక మహాసముద్రం లాంటిది మావా, ఇక్కడ మనకు దొరకందంటూ ఏముండదు. చెన్నైలోకి ఎంటర్ అవ్వగానే నాకెంతో ఇష్టమైన పోహా తినేసి ఇక మన బాటిల్స్ వెతకడం అయితే స్టార్ట్ చేసేసాను. చెన్నైలో కొన్ని ఏరియాలు ఎలా ఉంటాయంటే ఈ ప్లాస్టిక్ బాటిల్స్ కోసమే ఒక సపరేట్ ఏరియా ఉందంటే నమ్మగలరా మీరు? నేను మొదట్లో ఈ ప్లాస్టిక్ బాటిల్స్ రేటు చాలా తక్కువ ఉంటుంది అనుకున్నాను మామ, కానీ ఇక్కడికి వచ్చాక అర్థమైంది బాటిల్ ఒక రేటు, క్యాప్ ఒక రేట్ అని. ఫైనల్ గా ఎన్నో షాప్స్ తిరిగిన తర్వాత ఈ షాప్ లో బాటిల్ అయితే ఫిక్స్ చేసాం మామ. ఇక్కడ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇక్కడ కనిపించే ఫైవ్ లీటర్ క్యాన్స్ వచ్చేసి ఒక్కొక్కటి అరవై రూపాయలు మామ. రేటు పెట్టినా గానీ కస్టమర్ ని సాటిస్ఫై చేయాలనేసి మేమైతే తీసేసుకున్నాము. వందకు పైగా బాటిల్లు, ఫైవ్ లీటర్ క్యాన్స్, క్యాప్లు అన్ని మన స్కూటీలు అయితే వేసుకుని ఇంటికైతే వచ్చేసాం మామ. మీ అందరి సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటున్నా మామ.